Hello friends, today's update. పెళ్లి వార్త చెప్పిన rashmi gautam ముహూర్తం ఫిక్స్ అయ్యింది. చేసుకునేది ఎవరిని? సుడిగాలి సుధీర్ అభిమానుల్లో కలవరం. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. జబర్దస్త్ anchor rashmi gautam నాలుగు పదుల వయసుకు దగ్గర పడుతుందండి. ఇంకా పెళ్ళెప్పుడు అనే ప్రశ్నలు తరచూ ఎదురవుతూనే ఉన్నాయి. దీంతో అందరికీ ఒకేసారి సమాధానం చెప్పేందుకు రెడీ అవుతుంది rashmi. జబర్దస్త్ anchor rashmi gautam కొన్ని సినిమాల్లో మెరిసింది, కానీ ఆమెకు గుర్తింపు రాలేదు, ఎవరు గుర్తించలేదు. జబర్దస్త్ కామెడీ షోకి యాంకర్గా వచ్చాక ఆమెకు మంచి గుర్తింపుతో పాటు క్రేజ్ యాంకర్గా స్టార్ ఇమేజ్ సొంతం చేసుకుంది. పది పదేళ్లుగా యాంకర్గా చేస్తూ విజయవంతంగా రాణిస్తుంది. ఇక జబర్దస్త్ షోలో కమీడియన్ సుడిగాలి సుడిగాలి సుధీర్తో కలిసి కెమిస్ట్రీ పండించి మెప్పించింది. ఇద్దరూ ఇందులో లవ్ ప్రపోజ్ చేసుకున్నారు, డ్యూయట్లు పాడుకున్నారు, ఒకరినొకరు అని అనుకున్నారు, ఒకరిని విడిచి మరొకరు ఉండలేమని తెలుపుకున్నారు. ఇద్దరు ఘాటు ప్రేమికులని చాటి చెప్పుకున్నారు. అంతేకాదు, షోలోనే పెళ్లి పీటలెక్కారు. ఇక మూడు ముళ్ళు పడటమే మిగిలి ఉందనేలా షోని రక్తి కట్టించారు. ఆద్యాంతం వినోదాన్ని పంచారు. అంతేకాదు, షోలోనే పెళ్లి పీటలెక్కారు. ఇక మూడు ముళ్ళు పడటమే మిగిలి అని అనిపేలా చేశారు. అయితే సుధీర్ జబర్దస్త్ మానేసి ఏడాది పైనే అవుతుంది. దీంతో ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చింది. కానీ ఆ తర్వాత ఆ ఇద్దరు అడపాదడపా కలుసుకున్నారు. మరి ఇద్దరి మధ్య ప్రేమ ఉందా, పెళ్లి వరకు వెళ్తుందా అన్న సస్పెన్స్ కొనసాగుతూనే ఉందండి. rashmi ఏజ్ దాటిపోతుంది, నాలుగు పదుల చేరువలో ఉంది. ఇక పెళ్లి చేసుకోలేదు. ఎప్పుడు చేసుకుంటుందో తెలియదు, దానిపై ఊసే లేదు. సుధీర్ కోసం వెయిట్ చేస్తుందా అనేది తెలియదు. తన ప్లాన్స్ ఏంటో తెలియదు. కానీ తరచూ ఈ అమ్మడికి పెళ్ళెప్పుడు అనే ప్రశ్నలు ఎదురవుతూనే ఉన్నాయి. వాటిని నవ్వుతో దాటేస్తూ వస్తుంది rashmi. ఇప్పుడు ఆ పెళ్లి ప్రశ్నలు బయటే కాదు, వర్క్ స్పేస్లోనూ ఎదురవుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, తరచూ అదే ప్రశ్న. ఎవరు చూసినా rashmi పెళ్ళెప్పుడు అంటున్నారు. దీంతో విసిగిపోయిన rashmi ఎట్టకేలకు తన పెళ్లి కబురు చెప్పాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి జబర్దస్త్ rashmi అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పబోతుంది. తన పెళ్లి కబురు చెప్పేందుకు రెడీ అయ్యింది. ఆ విషయాన్ని తాజాగా ప్రకటించింది. తనకు వరుసగా పెళ్లి ప్రశ్నలు ఎదురవుతున్న నేపథ్యంలో ఆమె ఇక పెళ్లి ప్రకటన చేయాలని నిర్ణయించుకుంది. అందుకు ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకుంది. తాజాగా rashmi పెళ్లి పార్టీ పేరుతో ఓ ప్రోమో విడుదలైంది. ఇందులో తనకు ఎదురైన పెళ్లి ప్రశ్నలకు ఆమె విసిగిపోయి ఇక పెళ్లి ప్రకటన చేయాలని నిర్ణయించుకోవడం విశేషం. అందరూ రెడీగా ఉండండి, డిసెంబర్ ముప్పై ఒకటిన ఆ విషయాన్ని చెప్పబోతున్నట్టు తెలిపింది.
rashmi. దీంతో సుడిగాలి సుధీర్ ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. rashmi నిజంగానే అంతటి సాహసం చేస్తుందా? సుధీర్ని కాకుండా మరొకరిని పెళ్లి చేసుకుంటుందా? ఆ వ్యక్తి ఎవరు అని ఆరా తీస్తున్నారు, కలవరానికి గురవుతున్నారు. కొత్త ఏడాది ప్రారంభం సందర్భంగా ఈ ఇయర్ ఎండ్ సెలబ్రేషన్లో భాగంగా ఈ rashmi పెళ్లి పార్టీ ఉండబోతుందా అని తెలుస్తుంది. అయితే ఇదంతా శ్రీదేవి డ్రామా కంపెనీ షోలోని భాగమని ప్రత్యేకంగా ఇయర్ ఎండ్ ఈవెంట్ని నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఆ రోజు rashmi ఏం చెప్పబోతుంది? నిజంగా పెళ్లి వార్త చెప్పుతుందా లేక ఫ్రాంక్ చేసి వదిలేస్తుందా అనేది చూడాలి. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.